భారతదేశం సంస్కృతి ఆధ్యాత్మిక శక్తికి నిలయమని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. భారత స్ఫూర్తితో యావత్ ప్రపంచం ప్రభావితమవుతుందని తెలిపారు. ఈ నెల పద్నాలుగు నుంచి పదిహేడు వరకు రంగారెడ్డి జిల్లా కన్హా శాంతివనంలో జరగనున్న గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవ్ గురించి హైదరాబాద్ తాజ్ హోటల్లో కిషన్ రెడ్డి వెల్లడించారు. ఈ నెల పదిహేనున ఆధ్యాత్మిక మహోత్సవానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభిస్తామని ఆయన ప్రకటించారు. పదహారున ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ హాజరవుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో global Heartfulness guide Kamlesh D Patel Daaji, ప్రఖ్యాత వేద గురువు త్రిదండి చిన్నజీయర్ స్వామి, రామకృష్ణ మఠం అధ్యక్షుడు స్వామి బోధమయానంద పాల్గొన్నారు. భారత్లో పుట్టిన హిందూ, బౌద్ధ, జైన, సిక్కు మతాలు ప్రపంచానికి శాంతిని బోధిస్తాయని దాజీ అధ్యక్షులు శ్రీ కమలేష్ డి పటేల్ వెల్లడించారు.
భారతదేశం వైపు ఒక గౌరవ భావంతో భారతదేశం వైపు ఒక గౌరవ భావంతో చూస్తున్న విషయాన్ని కూడా మనం ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు మనకు తెలుసు, ఇది కరోనా తర్వాత ఈ ఆధ్యాత్మికమైనటువంటి భావన ఈ ఆధ్యాత్మికమైనటువంటి భావన ప్రపంచంలో మరింత పెరిగింది. భారత హిందూ మతానికి, బౌద్ధ మతానికి బౌద్ధ మతానికి జైన మతానికి, సిక్కు పుట్టినిల్లు లాంటిది. మన దేశంలో పుట్టినటువంటి అనేక మతాలు యావత్ ప్రపంచమంతా కూడా అనేక మతాలు యావత్ ప్రపంచమంతా కూడా విస్తరించి ఈరోజు ఆయా దేశాలలో శాంతి, మరి జీవితంలో వెలుగులు తీసు జీవితంలో వెలుగులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నము చేస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆయా మతాల యొక్క ఆచార వ్యవహారాలు యొక్క ఆచార వ్యవహారాలు అదేవిధంగా ఫిలా కారణంగా భారతదేశం యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భిన్నత్వం మనం సంతరించుకున్నాము. ఈరోజు మనకు తెలుసు ఈరోజు మనకు తెలుసు ప్రపంచమంతా కూడా భారతదేశం యొక్క.